Driving ఏంటో కష్టం ఉంటాం, ఏదన్నా అయిపోద్దండి, అంతేం ఉండదు.
ఓకే.
డ్రైవింగ్ అనేది మన మైండ్ ఫ్రెష్గా ఉంచి డ్రైవింగ్ ఎంత ఈజీ అంటే మన తిరునాళ్ళ ఆట బొమ్మ కారు ఉంటుంది, రిమోట్ కారు, ఆ విధంగా ఆడుకోవచ్చు కార్ని.
ఓకే. ఆ!
కష్టం. ఓకే, సీట్ బెల్ట్ పెట్టాలి.
ఆ!
Okay right,
okay.
వెళ్ళొచ్చు. రైట్, ఓకే. డబల్ రోడ్లో ఎంత లెఫ్ట్ ఉంటుంది మంచిది, లెఫ్ట్ ఎక్కువ ఉండాలి డబల్ రోడ్లో.
ఓకే.
ఓకే వెళ్ళొచ్చు. Right, okay. White border touch అవ్వకూడదు, లెఫ్ట్ ఉండాలి బాగా.
హ్మ్. హ్మ్.
ఓకే చూసుకోవచ్చు. ఓకే, డ్రైవింగ్ ఏంటంటే కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు.
ఓకే. ఆ! ఆ!
క్లచ్ రిలీజ్ అనేది నిదానంగా రిలీజ్ చేయాలి.
స్లోగా.
ఫాస్ట్ పెడలో మనం లేపుతుంటే పెడల స్ప్రింగ్ యాక్షన్లా లేసింది, దాన్ని లేకుండా నిదానంగా పట్టేస్తే, నిదానంగా రిలీజ్ చేస్తే డ్రైవింగ్ అనేది చాలా ఈజీ.
అవునవును. స్లోగా. ఆ!
అంటే ఫస్ట్ జీరోగా ఉన్నప్పుడు, ఒకటో గేర్లో ఉన్నప్పుడు ఆ విధంగా చేసుకుంటే ఇబ్బంది ఉండదు.
ఓకే. ఓకే. హ్మ్.
ఓకే రైట్, ఓకే రైట్, వెళ్ళిపోవచ్చు. అదే పొజిషన్ అనమాట, అంతే. ఓకే సూపర్, అంతే అంతే. రైట్, అదే. ఓకే వెరీ గుడ్, అంతే. రైట్, అంతే. ఓకే కొంచెం లెఫ్ట్ ఉండొచ్చు, అంతే, అదే. ఓకే అంతే. రైట్, బాగుంది. ఓకే అది ఇంకొంచెం లెఫ్ట్ ఉండొచ్చు. ఓకే రైట్, అది పొజిషన్ అన్నమాట, అంతే. Right, okay okay, right right, అంతే. ఓకే రైట్ రైట్, కొంచెం బ్రేక్. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే వెళ్ళొచ్చు, అంతే. హార్న్ కూడా కొంచెం టచ్లో ఉంచాలి. అంటే కాళ్ళు కాళ్ళే, చేతులు చేతులే, చూపు చూపే, అంటే మొత్తం బాడీ అంతా సహకరించాలి.
ఓకే. ఓకే.
ఏది చేసే పని చేయాలి. స్లో, కొంచెం బ్రేక్ టచ్, మలుపుగా డేంజర్ టర్నింగ్ అది.
ఆ! ఓకే. ఆ!
ఓకే అది ఇక్కడ ప్రమాదము అనే ప్రమాదకరమైన మలుపు ఉంది కదా, డేంజర్. ఓకే కొంచెం రైట్ హార్న్స్. ఓకే అంతే, వెరీ గుడ్, వెళ్ళిపోతుంది అంతే. ఓకే రైట్, కొంచెం రైట్, అంతే. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్, అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే ఓకే రైట్, ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్, ఓకే అది. ఓకే ఏ గేర్లోనా?
Fifth.
Okay super. Okay లెఫ్ట్ హ్యాండ్తో గేర్ మార్చితే రైట్ హ్యాండ్కి తెలియకూడదు.
ఆ! ఓకే.
అంటే ఏంటి అంటే సౌండ్ రాకూడదు.
ఓకే.
అది సౌండ్ అంటే నేను చెప్తా దానికి అర్థం. కొంతమంది ఏం చేస్తారంటే సౌండ్ క్లచ్ ఆఫ్ క్లచ్ నొక్కి గేర్ మారుతుంటారు.
ఓకే.
బర్ర గర్ర గర్ర అని గేర్ సౌండ్ వస్తుంటుంది.
ఓకే.
అది అందుకని క్లచ్ ఎప్పుడైతే ఫుల్గా కిందకి వెళ్ళిందో మనకి సౌండ్ అనేది రాదు, గేర్ కూడా వేసినట్టే తెలియదు.
అవును.
అదే ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ అంతే వెళ్ళిపోవచ్చు. అదే పొజిషన్ అనమాట అంతే. Okay right, slow movement. Okay అంతే. రైట్ ఓకే రైట్ అంతే. ఇక్కడ మళ్ళీ డేంజర్ టర్నింగ్ మలుపు అనమాట. కొంచెం slow. Okay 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 right. Horn కూడా కొట్టాలి, కొంచెం బ్రేక్ కూడా టచ్ చేసుకో.
ఆ!
ఓకే అది బ్రేక్ పెడల్ నిదానంగా దిగాలి. Okay okay super. Okay right. Okay okay లెఫ్ట్కి ఇండికేటర్. ఓకే రైట్. అది ఎక్కడి నుంచి అక్కడ మలుపు ఉందంటే ఎక్కడి నుంచి వేసుకోవాలి.
ఓకే.
వెనకాల టూ వీలర్ ఉన్నా ఇంక ఫోర్ వీలర్ ఉన్నా ఆహా లెఫ్ట్ కటింగ్ అని జాగ్రత్తగా ఉంటారు.
ఓకే.
స్లో, మళ్ళీ స్లో, కొంచెం slow, third gear slow, brake brake నిదానం, బ్రేక్ బ్రేక్ నిదానం, left cutting. Okay very good అంతే. స్లో అంతే వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే ఓకే రైట్, కొంచెం లెఫ్ట్కే. ఓకే రైట్ రైట్ రైట్, అదే పొజిషన్ అన్నమాట. ఓకే వెళ్ళొచ్చు. ఓకే ఎలా ఉంది నిన్నటిగా వాళ్ళకి?
చాలా ఫ్రీగుంది.
నిన్నటి మీద బాగుంది.
ఆ!
ఓకే
నిన్న ఇక్కడికి రావటానికి చాలా టైం పట్టింది.
అవునవునవును. ఓకే రైట్, కొంచెం లెఫ్ట్కే ఎక్కువ ఉండాలి.
Okay.
Okay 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 slow movement left cutting. Okay అక్కడ. ఓకే స్లో లెఫ్ట్కి ఇండికేటర్, లెఫ్ట్కి స్లోగా పెడలు దిగాలి. స్లో, బాగా స్లో. పక్కన షెడ్ ఏదో ఉంది చూసారా? ఓకే అక్కడ కొంచెం వెళ్ళొచ్చు, ఇంకొద్దిగా కొంచెం అలా ఎదరికి వెళ్ళొచ్చు. ఓకే ఇక్కడ slow, stop stop. Okay very good. ఇప్పుడు ఏంటంటే మనకి ఓకే లెఫ్ట్కి పక్క ఉంది కదా, లెఫ్ట్ తిప్పాలి.
హ్మ్.
స్టీరింగ్ అంతా లెఫ్ట్ కట్ చేసుకుని లెఫ్ట్కి తిప్పొచ్చు.
ఓకే.
ఒకటి అయింది.
ఆ!
Reverse gear. Okay okay reverse gear పడింది కదా, మనకి క్లచ్ లాగాలి, ఎక్సలేటర్ అవ్వకూడదు. తిప్పొచ్చు. ఓకే ఇది కూడా వేసుకోవాలి.
ఆ! ఓకే.
ఓకే క్లచ్ లాగాలి. ఓకే వెరీ గుడ్ అంతే, అదే పొజిషన్ అనమాట. Okay slow movement. Okay వెళ్ళొచ్చు, క్లియరెన్స్ కనపడుతుంది కదా.
హ్మ్.
Okay stop stop. Okay first gear మళ్ళీ. ఓకే ఎంతగా ఆపాలంటే మనం సందులోకి వెళ్ళినప్పుడు బాగా వెనక్కి వెళ్తే లెఫ్ట్ వచ్చేది రైట్ వచ్చి తెలియదు.
ఓకే. ఓకే.
అదే కొంచెం ఫ్రంట్కి వచ్చేస్తే అటు వచ్చేసి మనకి వే తెలుస్తుంది అన్నమాట. ఈలోపు వీల్స్ కట్ చేసుకోవచ్చు. First gear right. Okay okay, అదే పొజిషన్ అనమాట అంతే.
ముందే అంటే తిరిగే ముందే స్టీరింగ్ టర్న్ చేసుకో.
అంతే, అదే. ఫస్ట్ గేర్లో నిదానంగా అంటే మనకి క్లచ్ రిలీజ్ అవ్వాలి.
ఓకే.
ఓకే ఓకే ఓకే, మళ్ళీ లెఫ్ట్ కొంచెం కొంచెం steering steady, left steady. Okay okay okay, వెళ్ళిపోవచ్చు. ఓకే, నిదానం second gear. Okay okay, slow movement వెళ్ళిపోవచ్చు. ఓకే, రైట్ వెళ్ళొచ్చు. ఓకే, అదే పొజిషన్ అనమాట.
ఓకే.
ఓకే రైట్, అంతే, రైట్. ఓకే రైట్, ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే అంతే, అలా వెళ్ళిపోవడమే. డ్రైవింగ్ అంటే మనం డ్రైవింగ్ ఏంటో కష్టం ఉంటాం, ఏదన్నా అయిపోద్దండి, అంతేం ఉండదు.
ఓకే.
డ్రైవింగ్ అనేది మన మైండ్ ఫ్రెష్గా ఉంచి డ్రైవింగ్ ఎంత ఈజీ అంటే మన తిరునాళ్ళ ఆట బొమ్మ కారు ఉంటుంది, రిమోట్ కారు, ఆ విధంగా ఆడుకోవచ్చు కార్ని.
ఓకే. ఆ!
కష్టమేం కాదు, ఈజీయే. చాలామంది భయపడుతుంటారు, అమ్మో ఏదైనా అయిపోద్దని. ఆ భయం తీసి పక్కన పెడితే డ్రైవ్ సీట్లో కూర్చుంటే మైండ్ ఫ్రెష్గా ఉండి లైట్గా కారు ఎక్కి నిదానం క్లచ్ మూమెంట్ రిలీజ్ చేసుకుంటే అసలు మనకేం అవ్వదు. కొంతమంది పెడల్ కష్టమని లేపుతారు, అక్కడ ముందు దిగేదారు కొంచెం భయపడతారు.
అవునవును.
ఆ పెడల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు. స్లో రైట్ మలుపు, ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు అంతే. Right okay, slow brake touch. Okay, ఇక్కడ ఏంటంటే కొంచెం కటింగ్ ఎక్కువటం అవటం వల్ల మనం కట్ చేసినప్పుడు రైట్కి ఎక్కువ ఉంటుంది, Two wheelers మీదకి వెళ్ళిపోయినట్టు ఉంటుంది.
Okay. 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 Okay.
Okay, ఇందాక అక్కడ ఐడియా వచ్చింది కదా, కానీ కటింగ్ మీద వెళ్ళిపోతూ ఉంటుంది.
Idea ఉంది. ఐడియా వచ్చింది. ఆ!
మన స్టీరింగ్ కంట్రోల్ చేసుకోవాలి, అదే మెయిన్.
ఓకే.
ఓకే ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ హారన్, ఓకే వెళ్ళిపోవచ్చు, అదే పొజిషన్ అనమాట. ఓకే రైట్ సూపర్ వెళ్ళిపోవచ్చు అంతే. ఓకే ఓకే వెళ్ళిపోవచ్చు. ఈ 15 రోజులు క్లాస్ అయిపోతే ఏలూరు వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అని నాకు నేర్చుకున్న వాళ్ళకే అంత కాన్ఫిడెన్స్ ఇస్తా.
ఆ! ఓకే.
ఏలూరు ఒకసారి వెళ్ళొచ్చారంటే విజయవాడ కూడా కొట్టేయచ్చు.
అవును.
అంత విధంగా అనేది డ్రైవింగ్ అనేది వాళ్ళకి మైండ్లో నేను పెట్టేస్తాను. కంగారు పడొద్దు, మెయిన్ మినిమం బేసిక్స్ చెప్తాను. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్, అంతే. లారీ వస్తుంది కదా, ఓకే, అక్కడ చాలా హ్యాండిల్ చేయాలి.
కొంచెం స్లో.
కొంచెం హార్న్స్, లైట్, కొంచెం బ్రేక్ టచ్.
ఓకే.
ఓకే, అది అంతే, కొంచెం. ఓకే, అది వెరీ గుడ్, సూపర్. ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే, రైట్, ఓకే, వెళ్ళిపోవచ్చు. అదే పొజిషన్ అన్నమాట. Okay, right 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 right. రేపు డ్రైవింగ్లో సీట్ బెల్ట్ వెనకాల కాకుండా ఫ్రంట్కి వేసుకుంటే బాగుంటుంది.
ఆ!
రేపు ఫ్రంట్కి వేసుకుందాం.
ఓకే. ఓకే.
అది వెనకాల ఎందుకంటే సౌండ్ రాకుండా పెడతారు చాలామంది, అక్కడ క్లిప్ పెడుతుంటారు. ఏది ఇది సీట్ బెల్ట్ దగ్గర. ఫ్రంట్ మనకు ఆన్ అయి ఉందనుకో, సడన్ బ్రేక్ కొట్టినా మనం ముందుకు పుష్ అవ్వకుండా ఉంటాం.
ఓకే.
సీట్ బెల్ట్ అనేది మనం ముందు పడకుండా ఉంటుంది అనమాట. దానికి ఆపింది కంపల్సరీగా ఏంటంటే వెనకాల పెట్టే కంటే, అంటే పెట్టి ఉంచే కంటే సౌండ్ రావటం చాలామంది చూస్తూ ఉంటారు నేను డ్రైవింగ్లో.
సీట్. ఆ!
చిన్న పిన్ని పెట్టేస్తారు అక్కడ సీట్ బెల్ట్ దగ్గర సౌండ్ వస్తుందని. అలా దాన్ని ఆపేసి సీట్ బెల్ట్ మన ఫ్రంట్ సపోర్ట్కి వేసుకుంటే సడన్ బ్రేక్ కొట్టినా మనకే స్టీరింగ్ మీద పడకుండా ఉంటాం, ఆపేస్తుంది అన్నమాట.
ఇబ్బంది భయపడు. అవును.
అది మెయింటైన్ చేసుకుంటే చాలా మంచిది. ఓకే, రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే, ఇదే పొజిషన్ అన్నమాట. సూపర్. ఓకే ఓకే, వెళ్ళిపోవచ్చు. Right, okay, right.